సినిమా నటుడు మురళీమోహన్ గతంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని వెంకయ్య చౌదరి చేసేసాడు. ఈ రోజున తొండం ముదిరి ఊసరవెల్లిగా మారినట్లుగా ఏబి వెంకటేశ్వరరావు ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా శక్తివంతుడు, అతనికి 40% ఓట్లున్నాయి, అతను తిరిగి అధికారంలోకి రాకుండా చేయాలంటే ఒక కమ్మ కులమే చేయగలదు, కమ్మవారందరూ కూడా ఏకం కావాలి, కమ్మవారు రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా కూడా కమ్మవారంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం సంఘటితం కావాలి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాకూడదు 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 అని చెప్పేసి అతనిచ్చినటువంటి పిలుపు మరి ఈ మురళీమోహన్కి పిచ్చి ముదిరేలాగా చేసిందేమో. ఈ మురళీమోహన్ గతంలో వెంకటేశ్వర స్వామిని వెంకయ్య చౌదరి చేసింది చాలక ఈరోజు ఒక అడుగు ముందుకేసి ఏమన్నాడంటే, రాజశేఖర్ రెడ్డి గారు, ఏది దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన చనిపోయి ఎంతకాలమైంది? నీతులు చెప్తా ఉంటారు వీళ్ళు. చనిపోయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు 7 కొండలుగా ఉండేటటువంటి తిరుమల అని మరి 2 కొండలు చేశాడంట. 7 కొండల్ని 2 కొండలు చేసేది ఎవరు ఏంటి అనేది తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం ఎంత అజ్ఞానంలో ఉన్నారు అంటే అబద్ధాలు చెప్పటం అనేది పేటెంట్గా అందుకున్నటువంటి chandrababu నాయుడు గారి కోసం పనిచేసేటటువంటి మాజీ పార్లమెంటు సభ్యుడు కూడా అయినటువంటి ఈ మురళీమోహను, మనం ఏ అబద్ధాలు చెప్పినా సరే నమ్ముతారు, మనకు ఒక మీడియా ఉంది, మనం చెప్పిందల్లా నమ్ముతారు అని చెప్పేసి అనుకుంటున్నారేమో. ఒక మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇతను అన్నటువంటి మాట ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి గారు తిరుమలలో ఉన్నటువంటి 7 కొండల్లో 2 కొండలను మాత్రమే తిరుమలకు పరిమితం చేసి మిగతా 5 కొండల్లో పెద్ద చర్చి కట్టాలనుకున్నాడని. సిగ్గుబెట్టలా ఇతనికి? ఒక అబద్ధం చెప్పే ముందు అతకాలి కదా. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. పరమ భక్తుడైనటువంటి chandrababu నాయుడు గారి వల్ల ఆ ప్రక్రియ జరగకుండా ఆగిపోయిందంట. వాస్తవాలు, చరిత్ర నిజం చెప్తాను చూడండి. అసలు ఈ chandrababu నాయుడే తన తాబేదారు, తన కింద ఉన్నటువంటి ఒక పనివాడితోటి అనుకోవచ్చు, జయచంద్ర నాయుడు అనేటటువంటి వ్యక్తి చేత తిరుమలలో కూడా ఎన్నికలు జరగాలి అని కోర్టులో కేసు వేయించాడు. తిరుమలలో కూడా ఎన్నికలు జరగాలి, తెలుగుదేశం జెండా తిరుమల శ్రీవారి సన్నిధిలో కూడా ఎగరాలి అని చెప్పేసి ఒక దౌర్భాగ్యుడు, ఒక తుచ్చుడు మరి ఏదైతే ఎన్నికల పిటిషన్ వేస్తే, కోర్టులో కేసు వేస్తే, రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి 1900 జీవో నెంబర్ 338 ఇచ్చారు. దాని ప్రకారం ఏంటంటే శ్రీవారికి చెందినటువంటి 7 కొండలు కూడా శ్రీవారికే చెందుతాయి. ఈ 7 కొండల్లో కూడా ఎలాంటి రాజకీయ కార్యకలాపాలు జరగకూడదు అని జీవో తెచ్చినటువంటి నిజమైనటువంటి నాయకుడు, నిజమైనటువంటి భక్తుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అసలు ఈ మురళీమోహన్కి 7 కొండల పేర్లు తెలుసా? 7 కొండలు ఏమేంటో కూడా తెలుసా ఈ మురళీమోహన్కి? శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అనేటటువంటి 7 కొండల్ని కలిపి రాజశేఖర్ రెడ్డి గారు ఇక ముందు కూడా ఎవరు కూడా వాటి జోలి రాకుండా ఉండే విధంగా ఆయన జీవో నెంబర్ 338 తీసుకొస్తే వీళ్ళు అన్నం తింటున్నారా, కడుపుకేమన్నా గడ్డి తింటున్నారా? అసలు 1965లో, 1975లో ఉన్నటువంటి అప్పటి ముఖ్యమంత్రులు తిరుమల శ్రీవారి విస్తీర్ణం వచ్చేసి తిరుమల కొండలు 27.5 కిలోమీటర్ల విస్తీర్ణంలోనే, 5 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోనే ఉంటాయనంటే, అలా కాదు, 27.5 చదరపు కిలోమీటర్లే కాదు, మొత్తం 7 కొండల విస్తీర్ణం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికే చెందింది, శ్రీవారికే చెందినటువంటి ప్రాంతంగా దాన్ని పరిగణించేలాగా చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి మీద ఆయన క్రైస్తవాన్ని ఆచరించాడని, ఆదరించాడని, క్రైస్తవం పులిమి అతనికి ఆయన పుత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ యొక్క హిందూ సమాజానికి దూరం చేయాలనేటటువంటి దురుద్దేశంతో ఈ మురళీమోహన్ లాంటి పచ్చి అబద్ధాల కోర్లు ఒక కులం కోసం, కుల ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేసేటటువంటి దుర్మార్గుల యొక్క ప్రేలాపనలో దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేసేటటువంటి కనీసపు వీళ్ళకి అర్హత కూడా లేదు. వీళ్ళు ఆయన మీద, ఆకాశంలో ఉన్నటువంటి ఆయన మీద ఉమ్ము వేయాలనుకుంటే తిరిగి వీళ్ళ ముఖం మీద పడుతుందన్న సంగతి వీళ్ళు గుర్తెరగాలి. ఇలాంటి నీతి బాహ్యమైనటువంటి చర్యలతో ముందుకు సాగుతున్నటువంటి మురళీమోహన్ కావచ్చు, ఏబిఎన్ వెంకటేశ్వరరావు కావచ్చు, ఇటువంటి దౌర్భాగ్యులు తుచ్చుల గురించి విజ్ఞత కలిగినటువంటి ప్రజలు జాగరూకత వహించాలని మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డిగా నేను విన్నపం చేసుకుంటున్నాను. నమస్తే.